Hi friends, welcome back to Ojasvicreations. Friends, ఈ వీడియోలో మనం 7 to 8 years baby girl యొక్క 2 లేయర్స్ షార్ట్ స్కర్ట్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఈ స్కర్ట్ని స్టిచ్ చేసుకోవడానికి మెజర్మెంట్ షీట్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్కర్ట్ యొక్క టోటల్ లెంత్ 19 ఇంచెస్. ఇందులో మనం 2 లేయర్స్ వేసుకుంటున్నాం కదా. ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ 17.5 ఇంచ్, సెకండ్ లేయర్ యొక్క లెంత్ 13 ఇంచెస్. ఇక్కడ బెల్ట్ యొక్క length 1.5 inch, hip round 30 inches, waist round 26 inches. ఈ విధంగా మనం కావాల్సిన మెజర్మెంట్స్ అన్నిటిని మెజర్ చేసుకుని మెజర్మెంట్ షీట్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి.
టూ లేయర్ స్కర్ట్ని స్టిచ్ చేసుకోవటం కోసం ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ 1.5 మీటర్ తీసుకున్నాను. అదేవిధంగా క్రేప్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని 1 మీటర్ తీసుకున్నాను.
ఇప్పుడు మనం ఫస్ట్ లేయర్ యొక్క కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ లేయర్ కోసం 2 పీసెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుని తీసుకున్నాను. ఇక్కడ ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది 43 ఇంచెస్ తీసుకున్నాను. అదేవిధంగా మన ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ మనం 17.5 ఇంచెస్ పెట్టుకుంటున్నాం. దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని 18.5 ఇంచెస్ లెంత్ తీసుకోవాలి. బట్ ఇక్కడ నా మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ అంత లేదనమాట. సో నేను ఏం చేస్తున్నానంటే మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ 14 ఇంచెస్ తీసుకున్నాను. పైన మనకి లైనింగ్ పీస్ ఉంది కదా, దాన్ని యాడ్ చేస్తున్నాను మిగిలిన లెంత్ కోసం. చూడండి, దాన్ని ఒక 5 ఇంచెస్ తీసుకున్నాను అనమాట. ఈ రెండింటిని జాయిన్ చేసుకుని ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ కోసం మనం 18.5 ఇంచెస్ ఉండే విధంగా చూసుకోవాలి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా ఇప్పుడు జాయిన్ చేయడానికి, దాని యొక్క విత్ నేను ఇక్కడ 37 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు మనం సెకండ్ లేయర్ కోసం కూడా 2 పీసెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం ఒకటి, బ్యాక్ పార్ట్ కోసం ఒకటి. ఇక్కడ ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఫస్ట్ లేయర్ లాగే 43 ఇంచెస్ తీసుకోవాలి. అదేవిధంగా సెకండ్ లేయర్ యొక్క లెంత్ కోసం మనం 13 ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా మనం 2 లేయర్స్ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా నేను 2 పీసెస్ కింద ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది మనం 36 ఇంచెస్ తీసుకోవాలి. అదేవిధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ అనేది మనం మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ కన్నా 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ తక్కువగా తీసుకోవాలి. ఇక్కడ నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ అనేది 16 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ విధంగా మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ మనం బెల్ట్ పీస్ కోసం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ బెల్ట్ పీస్ కోసం మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండింటిని కట్ చేసుకుని తీసుకున్నాను. బెల్ట్ యొక్క లెంత్ కోసం మనం 4 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ 4 ఇంచెస్ ఎందుకు తీసుకోవాలి అంటే మన బెల్ట్ యొక్క లెంత్ 1.5 ఇంచ్ కదా, దాన్ని డబల్ చేసుకోవాలన్నమాట, 3 ఇంచెస్. దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని లెంత్ అనేది మనం 4 ఇంచెస్ తీసుకోవాలి.
అదేవిధంగా విత్ అనేది మన హిప్ రౌండ్ మీద డిపెండ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ మన ఎలాస్టిక్ వేసుకుని స్టిచ్ చేసుకుంటున్నాం కాబట్టి బేబీ యొక్క హిప్ రౌండ్ ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ బేబీ యొక్క హిప్ రౌండ్ 30 ఇంచెస్ ఉంది. ఆ 30 ఇంచెస్కి ఎక్స్ట్రా 4 ఇంచెస్ కానీ 6 ఇంచెస్ కానీ 8 ఇంచెస్ కానీ ఎంతైనా యాడ్ చేసుకుని తీసుకోవచ్చు. ఇక్కడ నేను 6 ఇంచెస్ యాడ్ చేసుకుంటున్నాను. అంటే 30కి 6 కలిపితే 36 ప్లస్ 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది 37 ఇంచెస్ తీసుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగా లైనింగ్ పీస్ని కూడా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఫస్ట్ లేయర్ కోసం 2 పీసెస్ని కట్ చేసుకుని తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ కోసం ఒకటి, బ్యాక్ పార్ట్ కోసం ఒకటి. ఆ రెండింటిని కలిపి ముందుగా సెంటర్లో స్టిచ్ వేసుకోవాలన్నమాట. అంటే ఒకే పీస్ కింద మనం స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం గ్యాదర్స్ని ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్ లేయర్కి. ఇక్కడ మనం గ్యాదర్స్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం ఒక లూజ్ స్టిచ్ వేసుకొని గ్యాదర్స్ని ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా ఒక లూజ్ స్టిచ్ అనేది వేసుకోవాలి ఈ కార్నర్లో. ఇక్కడ గ్యాదర్స్ ప్రిపేర్ చేసుకున్నానికి మనం ఇప్పుడు ఆ పైన పీస్ని కట్ చేసుకున్నాం కదా జాయిన్ చేయడానికి ఫస్ట్ లేయర్కి, దాని యొక్క విత్తో ఈక్వల్గా వచ్చే విధంగా మనం గ్యాదర్స్ని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఫస్ట్ లేయర్కి 2 పీసెస్ కట్ చేసుకున్నాం కదా, ఆ 2 పీసెస్ని కలిపి ముందుగా సెంటర్లో జాయిన్ చేసుకున్నాను. చూడండి, సెంటర్లో స్టిచ్ చేసుకుని ఒక పీస్ కింద ప్రిపేర్ చేసుకున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తరువాత కార్నర్లో మనం గ్యాదర్స్ ప్రిపేర్ చేసుకోవడానికి బిగ్ స్టిచ్ వేసుకుంటాం కదా, లూజ్ స్టిచ్ అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆ కార్నర్లో థ్రెడ్ ఉంటుంది చూడండి, ఆ థ్రెడ్ని ఈ విధంగా 2 థ్రెడ్స్ కింద సపరేట్ చేసుకోవాలి. చేసుకుని ఒక థ్రెడ్ని పట్టుకొని మనం ఈ విధంగా పుల్ చేసుకుంటూ వెళ్తే మనకి క్లాత్ అనేది దగ్గరగా అవుతుంది, గ్యాదర్స్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇది అందరికీ తెలిసిందే అని నేను గ్యాదర్స్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించలేదు ఫ్రెండ్స్. కావాలి అంటే మన ఛానల్లో చాలా వీడియోస్లో ఈ గ్యాదర్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించాను. ఇక్కడ మీకు ఇలా లూజ్ స్టిచ్ వేసుకొని గ్యాదర్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అంటే గ్యాదరింగ్ ఫుట్ యూస్ చేసుకుని గ్యాదర్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అంటే చిన్న చిన్న ఫ్రిల్స్ కూడా పెట్టేసుకోవచ్చు. ఎలా అయినా మీరు గ్యాదర్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి మన ఛానల్లో చాలా వీడియోస్లో అప్లోడ్ చేశాను. కావాలి అంటే మీకు రాదు అనుకుంటే ఒక్కసారి చెక్ చేయండి. ఈ విధంగా నేను లూజ్ స్టిచ్ వేసుకున్నాను, చూసారు కదా. లూజ్ స్టిచ్ వేసుకొని ఇటువైపు అటువైపు నుంచి కొంచెం కొంచెం లాగుతూ దగ్గరగా గ్యాదర్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా, ఈ విధంగా మనం దగ్గరగా గ్యాదర్స్ అనేది ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ మనం తక్కువగా తీసుకున్నామని పైన లైనింగ్ పీస్ని యాడ్ చేస్తున్నాం కదా, ఆ పీస్ యొక్క విత్తోనే కదా మనకి ఈక్వల్గా రావాలి ఇప్పుడు ఫ్రిల్స్. సో ఆ పీస్ యొక్క ని తీసుకొని నేను ఈ విధంగా చెక్ చేస్తున్నాను అనమాట. మనం ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, అది రెండు ఈక్వల్గా వచ్చిందో లేదో అని. లేదు, కొంచెం దగ్గరగా నేను ఫ్రిల్స్ని ప్రిపేర్ చేసేసాను. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఫ్రిల్స్ని కొంచెం జరుపుకుంటున్నాను అనమాట. ఈ విధంగా సెట్ చేసుకుని మనం కట్ చేసుకున్న ఆ పీస్ యొక్క విత్ ఈక్వల్గా వచ్చే విధంగా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఫ్రిల్స్ని కొంచెం సెట్ చేస్తున్నాను. ఈ విధంగా సెట్ చేసుకుంటే మనకి జరిగిపోతాయి ఫ్రిల్స్ అటు ఇటు, మనకి ఎలా కావాలంటే అలాగా మనం సెట్ చేసుకోవచ్చు ఈ ఫ్రిల్స్ని. చూసారా, నేను సెట్ చేశాను. నేను తీసుకున్న ఆ పైన పీస్ ఉంది చూడండి, లైనింగ్ పీస్, దాని యొక్క విత్తో ఈక్వల్గా వచ్చే విధంగా ఇలా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి మనం జాయిన్ చేసుకోవాలి. అది ఏ విధంగా అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఆ పీస్ ఉంది కదా, ఆ పీస్ని మనం కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఆ రెండింటిని ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. పెట్టుకొని రెండింటిని కలిపి జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను చూసారా జాయిన్ చేసుకున్నాను. ఆ రెండింటిని కలిపి జస్ట్ స్టిచ్ అనేది వేసుకుంటే జాయింట్ అయిపోయింది. ఇది మన ఫస్ట్ లేయర్ అనమాట. మన ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ మనం ఎంత పెట్టుకోవాలని చెప్పాను, 17.5 ఇంచెస్. దానికి 1 ఇంచ్ మార్జిన్ కూడా ఉండాలి కదా, అంటే 18.5 ఇంచెస్. చూసారా ఇక్కడ. ఇప్పుడు ఇది మన ఫస్ట్ లేయర్ అనమాట. ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ మనకి 18.5 ఇంచెస్ ఉంది. ఇక్కడ మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం తగ్గిందని నేను ఆ పైన అలా జాయిన్ చేశాను అనమాట. లేదు అంటే మీరు డైరెక్ట్గా మీ ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ కోసం 18.5 ఇంచెస్ తీసుకోవచ్చు. ఈ విధంగా మనం ఫస్ట్ లేయర్ని రెడీ చేసుకున్నాం కదా. మనం సెకండ్ లేయర్ కూడా కట్ చేసుకున్నాం కదా, ఆ సెకండ్ లేయర్ని కూడా మనం సెంటర్లోని రెండు పీసెస్ని కలిపి జాయిన్ చేసేసి ఒక పీస్ కింద ప్రిపేర్ చేసుకుని సెకండ్ లేయర్కి కూడా మనం ఇదే విధంగా ఫ్రిల్స్ని ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను సెకండ్ లేయర్కి కూడా ఫ్రిల్స్ని ప్రిపేర్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. చూసారా, ఈ సెకండ్ లేయర్ని తీసుకొని ఫస్ట్ లేయర్ మీద ఈ విధంగా ప్లేస్ చేసుకుంటున్నాను. చూడండి, నేను సెకండ్ లేయర్కి కూడా ఫ్రిల్స్ని పెట్టుకుని ప్రిపేర్ చేసుకున్నాను. మీకు చూపించలేదు, ఆల్రెడీ సేమే ఫస్ట్ లేయర్కి ఏ విధంగా ఫ్రిల్స్ ప్రిపేర్ చేసుకుని సెకండ్ లేయర్కి అలాగే లూజ్ స్టిచ్ వేసుకొని గ్యాదర్స్ని ప్రిపేర్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత సెకండ్ లేయర్ని తీసుకుని ఫస్ట్ లేయర్ మీద ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనం సెకండ్ లేయర్ని ఫస్ట్ లేయర్ని కలిపి స్టిచ్ చేసుకోవాలన్నమాట. అంతే. చూస్తున్నారు కదా, వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. సెకండ్ లేయర్ని ఫస్ట్ లేయర్ని కలిపి మనం జాయింట్ అనేది చేసుకుని తెచ్చుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మనకి కిందన అంచు ఉంది కదా, రెండిటికి కిందన అంచులు ఉన్నాయి. ఆ రెండిటి యొక్క అంచుల్ని మీరు పీకో చేసుకోవచ్చు, లేదు అంటే డబల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం క్రష్ ఫ్యాబ్రిక్ యూస్ చేసుకుంటున్నాం కాబట్టి పీకో చేసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఆ కింద అంచులు రెండిటికి మనం పీకో అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ లేయర్ని సెకండ్ లేయర్ని కలిపి ఒకదాని మీద ఒకటి పెట్టుకొని జాయింట్ అనేది చేసుకున్నాను. చూస్తున్నారు కదా, వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఫస్ట్ లేయర్ సెకండ్ లేయర్ని కలిపి నేను ఆ అంచు ఉంది కదా, అంచుకి స్టిచ్ అనేది చేసుకున్నాను అనమాట. ఫస్ట్ లేయర్ సెకండ్ లేయర్ మనకి జాయింట్ అయిపోయింది. అండ్ కిందన పీకో కూడా చేసుకోమని చెప్పాను కదా, చూసారా, కింద అంచులకి పీకో కూడా చేసేసుకున్నాను. మీకు పీకో కూడా ఏ విధంగా చేసుకోవాలో తెలియకపోతే మన ఛానల్లో వీడియో అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్, కావాలి అంటే ఒక్కసారి చెక్ చేయండి. చాలా క్లియర్గా పీకో కూడా ఏ విధంగా చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ యొక్క అంచుకి కూడా మనం ఒక లూజ్ స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇక్కడ నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ యొక్క అంచుకు కూడా ఒక లూజ్ స్టిచ్ అనేది వేసుకున్నాను గ్యాదర్స్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం. ఇప్పుడు మనం ఆ కార్నర్లో 2 థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఏదో ఒక థ్రెడ్ని పట్టుకొని ఈ విధంగా పుల్ చేసుకుంటూ వస్తూ ఉంటే మనకి గ్యాదర్స్ ప్రిపేర్ అయిపోతాయి ఆటోమేటిక్గా. చూస్తున్నారు కదా, ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది మనం ఆల్రెడీ మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క విత్తో ఈక్వల్గా వచ్చే విధంగా మనం గ్యాదర్స్ని పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారా, నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా తీసుకున్నాను. తీసుకొని ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క విత్తో ఈక్వల్గా వచ్చే విధంగా నేను గ్యాదర్స్ని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఏం లేదు, అక్కడ మనం లూజ్ స్టిచ్ వేసుకున్నాం కదా, థ్రెడ్ని పట్టుకొని ఈ విధంగా పుల్ చేసుకుంటూ వస్తే మనకి గ్యాదర్స్ అనేది ప్రిపేర్ అయిపోతాయి. ఎంత దగ్గరగా కావాలంటే అంత దగ్గరగా పెట్టుకోవచ్చు, దూరంగా కావాలంటే దూరంగా పెట్టుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా అయిపోతుంది కూడా మనం గ్యాదర్స్ ప్రిపేర్ చేసుకోవడం. ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క విత్తో ఈక్వల్గా రావడం కోసం లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా గ్యాదర్స్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా దగ్గరగా వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకుని చెక్ చేసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండు ఈక్వల్గా ఉన్నాయో లేదో అనేది. ఇక్కడ నేను దగ్గరగా పెడుతున్నాను కదా, ఇప్పుడు చెక్ చేస్తున్నాను. చూడండి, రెండు ఈక్వల్గా వచ్చాయన్నమాట. ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఆ రెండింటిని కలిపి అంచులకి స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండింటినీ కలుపుకొని అంచులకి స్టిచ్ చేసుకుని జాయింట్ అనేది చేసుకున్నాను. మనకి ఈ విధంగా వచ్చిందనమాట జాయింట్ చేసుకుంటే. చూసారు కదా, main fabric lining fabric joint అనేది కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకా బెల్ట్ని స్టిచ్ చేసుకోవాలి. మనం బెల్ట్ కోసం 2 పీసెస్ కట్ చేసుకున్నాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్. ముందుగా ఆ రెండింటిని కలిపి జాయింట్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకొని మనం రెండు కలిపి అంచులకి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బెల్ట్ పీస్ యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండింటిని కలిపి అంచులకి జాయింట్ చేసుకున్నాను. మనకి ఈ విధంగా వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఈ బెల్ట్ పీస్ ఉంది కదా, ఈ బెల్ట్ పీస్కి ఒక కార్నర్ ఉంటుంది. ఆ ఒక్క కార్నర్ని ఈ విధంగా లోపలికి సింగిల్ ఫోల్డ్ చేసి మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. సింగిల్ ఫోల్డ్ అనేది సరిపోతుంది, డబల్ ఫోల్డ్ అవసరం లేదు. ఒక సైడ్ మాత్రమే సింగిల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుని తెచ్చుకోవాలి. ఇప్పుడు మనం స్కర్ట్కి బెల్ట్ పీస్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను బెల్ట్ పీస్కి ఒక కార్నర్లో సింగిల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయమని చెప్పాను కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకుని తెచ్చుకున్నాను. ఇప్పుడు మనం ఆ బెల్ట్ పీస్ని స్కర్ట్ మీద పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. స్కర్ట్ మీద పెట్టుకునేటప్పుడు ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. స్కర్ట్కి కార్నర్లో పైన బెల్ట్ పీస్ని ఈ విధంగా పెట్టుకొని స్టిచ్ అనేది చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. పెట్టుకునేటప్పుడు మనం ఒకసారి చూసుకోవాలి, లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా పెట్టుకోవాలి అనేది పెట్టుకొని మనం స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను స్కర్ట్ బెల్ట్ పీస్ రెండు కలుపుకొని జాయింట్ అనేది చేసుకున్నాను. చూసారు కదా, మనకి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనం స్కర్ట్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకుని మనం స్కర్ట్ యొక్క సైడ్లో జాయింట్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ సెంటర్లో ఫోల్డ్ చేసి పెట్టాను స్కర్ట్ని. పెట్టుకొని మన ఈ సైడ్ జాయింట్ ఉంది కదా, ఆ సైడ్ జాయింట్ అనేది మనం చేసుకోవాలన్నమాట. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకుని ఆ సైడ్లో మనం ఒక 2 స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను సైడ్ ఫిట్టింగ్ కూడా చేసుకున్నాను అనమాట. సైడ్లో 2 స్టిచ్చెస్ అనేది వేసుకున్నాను. మనకి ఈ విధంగా రెడీ అయింది. ఇప్పుడు మనకి పైన బెల్ట్ పీస్ ఉంది చూడండి, ఆ బెల్ట్ పీస్ని మనం అక్కడ స్టిచ్ చేసుకున్నాం కదా, బెల్ట్ని స్కర్ట్కి స్టిచెస్ కనిపిస్తున్నాయి, దాని మీదకి వచ్చే విధంగా బెల్ట్ పీస్ని మనం ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని పెట్టుకుని మనం స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసుకునేటప్పుడు మొత్తం స్టిచ్ చేసుకోవద్దు, ఒక 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే గ్యాప్ ఇవ్వాలి. ఇప్పుడు మనం అక్కడ ఎలాస్టిక్ని ఇన్సర్ట్ చేసుకుంటాం అనమాట, అందుకు గ్యాప్ అనేది ఇవ్వాలి. మొత్తం స్టిచ్ చేయకుండా ఒక 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చుకొని ఆ చుట్టూ బెల్ట్ పీస్ చుట్టూ స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎలాస్టిక్ని కూడా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ ఎలాస్టిక్ యొక్క విత్ అనేది నేను 24 ఇంచెస్ తీసుకున్నాను. 24 ఇంచెస్ ఎందుకు తీసుకున్నాను అంటే బేబీ యొక్క వేస్ట్ రౌండ్ 26 ఇంచెస్ ఉంది. ఆ 26 ఇంచెస్ కన్నా 2 ఇంచెస్ తక్కువగానే మనం ఎలాస్టిక్ని తీసుకోవాలన్నమాట. అందుకు ఎలాస్టిక్ యొక్క విత్ అనేది నేను ఇక్కడ 24 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ నేను బెల్ట్ పీస్ని లోపలికి ఫోల్డ్ చేసుకుని చుట్టూ స్టిచ్ చేసుకోవాలని చెప్పాను కదా, చేసుకుని తెచ్చుకున్నాను. అండ్ ఇక్కడ మనం ఒక 1 ఇంచ్ లీవ్ చేసుకోవాలి అన్నాను కదా, ఇక్కడ చూసారు కదా 1 ఇంచ్ లీవ్ కూడా చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ 1 ఇంచ్ లీవ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఎలాస్టిక్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎలాస్టిక్ యొక్క విత్ 24 ఇంచెస్ తీసుకోవాలని చెప్పాను కదా, ఇప్పుడు 24 ఇంచెస్ విత్ ఉన్న ఎలాస్టిక్ని తీసుకుని ఒక కార్నర్లో సేఫ్టీ పిన్ని యూజ్ చేసుకుని పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు ఆ సేఫ్టీ పిన్ని యూజ్ చేసుకుని మనం ఎలాస్టిక్ని లోపలికి ఇన్సర్ట్ చేసుకుంటాం అనమాట. ఈ విధంగా మనం సేఫ్టీ పిన్ని యూజ్ చేసుకుని ఎలాస్టిక్ని ఇన్సర్ట్ చేసేసుకుంటాం. ఇంకో కార్నర్ నుంచి బయటకు తీసుకుంటున్నాను. ఈ విధంగా ఎలాస్టిక్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎలాస్టిక్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు మనం ఈ విధంగా పెట్టుకుని స్టిచ్ చేయకూడదు. ఎలాస్టిక్ని ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను ఎలాస్టిక్ని కూడా స్టిచ్ చేసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఎలాస్టిక్ ఇన్సర్ట్ చేసుకోవడానికి ఒక 1 ఇంచ్ లీవ్ చేసుకున్నాం కదా, ఆ గ్యాప్ని కూడా స్టిచ్ చేసేసుకున్నాను. అప్పుడు మనకి ఫైనల్గా స్కర్ట్ యొక్క లుక్ అనేది ఈ విధంగా వచ్చిందనమాట. ఈ విధంగా మనం చాలా ఈజీగా ఈ 2 లేయర్ స్కర్ట్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఏ సైజు వారికైనా కూడా మెజర్మెంట్స్ని చేంజ్ చేసుకొని ఈ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.